అదే స్త్రీల నుండి కళావతమ్మ గారు వచ్చి మనకు మూడో మాటను వివరిస్తారు.
నాకు ఇచ్చినది మూడవ మాట. యోహాను సువార్త 19వ అధ్యాయం 26వ వచనం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుని దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను. ప్రభువైన యేసుక్రీస్తు శిలువలో నిస్సహాయ స్థితిలో ఉన్నాడు కాబట్టి ఈరోజు ఆయన కిందికి రాలేని పరిస్థితిలో ఉన్నాడు. అయినప్పటికీ ఆయన బాధ్యతని మర్చిపోలేదు. ఈ మూడో మాట ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే, ఒకటి ఆయన ప్రేమ, రెండోది ఆయన బాధ్యత, మూడవది ఆయనకున్న సంబంధం. ఆయన ప్రేమ గురించి అందరికి తెలిసే, అందుకే నేను అతని బాధ్యతను చెప్తున్నాను. యేసు తన తల్లిని చూపిస్తూ ఇలా అన్నాడు, యోహానుతో ఇదిగో నీ తల్లి అని ఎందుకు అన్నాడు? యోహానుని పూర్తిగా ఎరిగి ఉన్నాడు, ఆయనను దగ్గరగా చూచాడు యోహానును. కాబట్టి ఆయనైతే నా ప్లేస్లో ఉంటే బాగుండు అని గ్రహించి తన తల్లిని పిలిచి, ఇదిగో నీ కుమారుడు, ఇక నుంచి నీ యొక్క బాధ్యత యోహానుకు బాధిస్తాడు. ఆయన సంబంధం. యేసు ప్రభుకి ఇద్దరు తమ్ముళ్ళు, సోదరులు, సోదరి మనులు కూడా ఉన్నారు. కానీ వాళ్ళిద్దరు ఉండగా తన తల్లిని యోహానుకి అప్పగిస్తాడు. తాను ప్రేమించిన శిష్యునికి ఎందుకు అప్పగిస్తున్నాడు? యేసు తన చనిపోతున్నానని తన బాధ్యతను వదిలి వేయలేదు. తన తల్లిపై అందుకు యేసు ఎంతగానో నమ్మిన యోహానుకు చెప్పాడు, నా తల్లి నీ తల్లి, నా బాధ్యతను నీవే నెరవేర్చాలి అని తన తల్లిని యోహానుకు అప్పగించాడు. అయితే ఒక చిన్న స్టోరీ. ఒక ఊరిలో ఒక తల్లి ఒక కొడుకు ఉండేవాడంట. అయితే ఆ కుమారునికి కొడుకు చిన్నతనంలోనే చనిపోయాడు. అయితే ఆ తల్లి కూలి పని చేస్తూ ఆ కొడుకుని బ్రతికిస్తుంది. అయితే ఒక సంవత్సరం తర్వాత కొడుకుకు పెళ్లి చేసింది. ఆ మూడో స్థాయిలో తన భార్య వచ్చింది. భార్య తన తల్లి పని చేయలేక, నీ తల్లి పని చేయలేను నేను, నీ తల్లి పని చేయలేను, నాతో కాదు అని చెప్పింది. అయితే ఒకరోజు ఆ కొడుకుని అయితే ఒకరోజు ఆ కొడుకుని తల్లి, నీ తల్లి పని చేయాలా, నేనుండాలా, నీ తల్లి పని చేయాలా అని అడిగింది. అయితే కుమారుడు, నీవే ఉండు, కానీ నా తల్లి మాత్రం నేను వదిలేస్తున్నాను అని అన్నాడు. అయితే ఒకరోజు, అమ్మ ఇదిగో మన ఇద్దరు బయటికి వెళ్దాం దా అని అన్నాడు. అయితే ఆ కుమారుడు వెళ్తూ వెళ్తుండగా ఒక అనాథ ఆశ్రమం కనిపించింది. అయితే అనాథ ఆశ్రమము దగ్గర నిలిచిపెట్టాడు. అమ్మ ఇక్కడ ఉండి నేను వస్తా అని చెప్పి వెళ్ళిపోయాడు. అయితే ఆ కుమారుడు తన తల్లి నా కుమారుడు వస్తున్నాడు అని తన ఆశతో నిలబడింది. తన ఆశతో నిలబడింది. అయితే అనాథ ఆశ్రయంలో నుంచి ఒక స్త్రీ వచ్చి, అమ్మ ఎందుకు ఇక్కడ నిలబన్నావు అంటే, నా కుమారుడు ఇక్కడ మళ్ళీ వస్తాడు అని నేను ఇక్కడ నిలబన్నాను అని అనేది. అమ్మ ఇక్కడ నిలబన్నాను అని అంటే ఆ కుమారుడు, ఆ తల్లి నా కుమారుడు వస్తాడు అని చెప్పగా, ఆమె స్త్రీ నాతో లోపలికి రా, నీ కుమారుడు వస్తే బయటికి వద్దు అని అన్నది. అయితే ఆ తల్లి నా కుమారుడు వస్తాడని పొద్దున, మధ్యాహ్నం, రాత్రి ఎనీ టైం బయటికి వస్తూనే ఉంటుంది. కానీ ఆ కుమారుడు మాత్రం రాలేదు. ఈ రోజుల్లో మన తల్లిదండ్రులని ఏ విధంగా వదిలేస్తున్నామో కనీసం వాళ్ళకైనా బాధ్యతగా కలిగి ఉండండి. చిన్నప్పటి నుంచి మనల్ని ఒదిగి పెరిగి ఒక స్థాయికి ఎదిగించారు కాబట్టి, వాళ్ళు మన బాధ్యతను తీర్చారు కాబట్టి కనీసం మనం వాళ్ళ బాధ్యతనైనా తీర్చాలి. ఈ చిన్న కొద్ది వాక్యాన్ని దేవుడు.
రైట్, చక్కగా వివరించిన కళావతికి దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. రైట్, ప్రాముఖ్యంగా మరి తల్లిదండ్రులు కొంతమంది నిర్లక్ష్యం చేస్తున్న వారు ఉన్నారు. మరి ఆ కథ మీకు అర్థమైందో లేదో ఒకసారి నేను చెప్తూ ముందుకు పోతాను. ఒక తండ్రి కొడుకు తన తల్లి బరువైంది, భారమైందని చెప్పి అనాథాశ్రమంలో వదిలేయాలని వెళ్ళాడు. అయితే ఆమెకు చెప్పాడు, అమ్మ నిన్ను ఒక దగ్గర తీసుకుని పోతాను, తీసుకుని మళ్ళీ వస్తానని చెప్పాడు. కానీ అక్కడికి వెళ్ళి అనాథ ఆశ్రమంలో దింపి వెళ్ళిపోయాడు అనమాట. కానీ తన తల్లి ఎదురు చూస్తుంది, నా కొడుకు వస్తాడు, నా కొడుకు వస్తాడు, కొడుకు వస్తాడు అని. కానీ అనాథాశ్రమంలో వచ్చి అన్నారమ్మా, నీ కొడుకు రాడు, ఇది అనాథాశ్రమం, నిన్ను వద్దని వదిలేసిపోయాడు, రాని వారు చేరదీసుకున్నారు అన్నమాట. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. అందుకే మరి సార్ చాలా చక్కగా వివరించారు. తల్లిదండ్రులను మనం చూస్తే దీర్ఘాయుష్మంతులం అవుతాం. తల్లిదండ్రులు చూడడం అంటే వారు బ్రతికున్నన్ని రోజులు వారికి ఏ ఆపద కష్టం రాకూడదు, కన్నీళ్ళు రాకూడదు. దేవుడు మనల్ని బట్టి వారు సంతోషపడాలి. అప్పుడే మనము దీర్ఘాయుష్మంతులం అవుతాం. కనుక తల్లిదండ్రులను, తర్వాత అత్తమామలను ఎవరు నిర్లక్ష్య పెట్టే వారు ఉన్నారా? దయచేసి గమనించండి. ఈ మాట మీకే. మీ అత్తమామల్ని, తర్వాత మీ తల్లిదండ్రుల్ని చక్కగా చూసుకునండి, పెద్దలను గౌరవించండి. ఈ లోకంలో మీరు దీర్ఘాయుష్మంతులు అవుతారు. హల్లెలూయా.